మహిళా ఇంజనీరింగ్ కాలేజ్లో.
కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్న మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో technical festival Ruby Zest twenty five పేరు పైన విద్యార్థులు నిర్వహిస్తున్నారు. ఇది పూర్తి విద్యార్థుల చేత నిర్వహించబడుతున్న ఈవెంట్ ఇది. ఈ నాలుగు రోజులుగా ఈ ఈవెంట్ అనేది పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జరపబడుతుంది. పంతొమ్మిదవ తేదీన ఫ్లాష్ మాబ్ అని సాంప్రదాయ గీతాలకు అనుగుణంగా మన ఎస్డిఎల్సి క్యాంపస్ ఎదురుగా లయబద్ధంగా డ్యాన్స్ చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున చుట్టుపక్కల కాలేజీ నుంచి కూడా విద్యార్థులు హాజరై దానిని విజయవంతం చేశారు. నిన్న ఇనాగరల్ ఫంక్షన్ జరిగింది. దానికి అధ్యక్షత నేను వహించాను. చీఫ్ గెస్ట్గా రిజిస్ట్రార్ గారు ప్రొఫెసర్ రామచంద్రన్ గారు అటెండ్ అయ్యి విద్యార్థులను దీవించడం జరిగింది. ఈ ఈ సందర్భంగా కాలేజీకి కావాల్సిన సౌకర్యాలు కానీ, లేకపోతే అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీ కానీ, అంటే ఫైనాన్స్ దృష్టిలో పెట్టుకొని క్రియేట్ చేస్తామని ప్రకటించారు. ఈ రూబీ జెస్ట్ ఫెస్టివల్ ఫెస్టివల్కు ఫ్యాకల్టీ కన్వీనర్గా సాయి తరుణ్ గారు వ్యవహరిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే అన్ని కార్యక్రమాలు స్టూడెంట్స్ అనేది వాళ్ళు అన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఇరవై రెండో తేదీ ముగుస్తుంది. ఈరోజు పూర్తిగా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈవినింగ్ టైంలో డీజే ప్రోగ్రామ్ అనేది ఈ కళాశాల ఆవరణలో జరుగుతుంది.
సార్, ఈవెంట్ ముఖ్య ఉద్దేశం సార్?
ఈవెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ అంటే టెక్నికల్ స్టూడెంట్లో ఉన్న స్కిల్స్ను బయటకు తీసి వాళ్ళ నైపుణ్యత ఒకటి, తర్వాత ఇన్నోవేషన్ ఇన్నోవేటివ్ క్యాపబిలిటీస్ అంటారు. ఒక ప్రాబ్లంను ఏ విధంగా సాల్వ్ చేయాలి, సృజనాత్మక స్కిల్స్, ఆ నేర్పు నేర్పుని బయటకు తీసే ఉద్దేశం అన్నమాట. వీటికి చుట్టుపక్కల ఉన్న వరంగల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్లో అందరిని పిలిచినాము. కాకపోతే ఇన్స్టాగ్రామ్లో వైడ్ కవరేజ్ ఉండి నిన్న హైదరాబాద్ నుంచి కూడా రావడం జరిగింది. గీతాంజలి కాలేజ్ నుంచి కూడా గీతాంజలి కాలేజ్ నుంచి కూడా రావడం జరిగింది అన్నమాట. నిన్న రాత్రి ఎనిమిది వరకు పిల్లలు ఉన్నారు. ఆ టెక్నికల్ ఈవెంట్స్ జరిపిన తర్వాత వాళ్ళను విన్నర్స్గా ప్రకటించాను. ఇది క్యాష్ ప్రైజ్ ఉండింది, తర్వాత సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం కూడా జరిగింది.
ఇప్పుడు బయట కాలేజీలో ఏమైనా పాల్గొనబోతున్నారా సార్ లేకపోతే?
ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు పూర్తిగా మన కాలేజీ వరకే రెస్ట్రిక్ట్ చేయడం జరుగుతుందండి. బయటి వాళ్ళను అలో చేసేయలేదు. టెక్నికల్ ఈవెంట్ మాత్రం వేరే కాలేజీ వాళ్ళను అలో చేశారు.
ఈవెంట్ నిన్న టెక్నికల్ డేలో పార్టిసిపేట్ చేశారు.
అది.
ఓకే.